తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది కాలంలోనే అనేక సంక్షేమ పథకాలను ప్రజారంజక పాలన అందిస్తున్న ప్రభుత్వంపై కొంతమంది బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నారని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు puvvada దుర్గాప్రసాద్ అన్నారు. ఏడాది కాలంలోనే అనేక సంక్షేమ పథకాలను అమలుపరిచిన ఘనత కాంగ్రెస్ పార్టీదన్నారు.
వాళ్ళకి అసలు అర్హతే లేదు. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే ఇవన్నీ కూడా పథకాలన్నీ కూడా ఆచరణ సాధ్యం కాకుండా మంత్రులు కూడా తప్పించుకొని తిరుగుతున్నారు అంటున్నారు. మాది ప్రజాపాలన అని చెప్పి ప్రజల మధ్యలోనే మేము ఇందిరమ్మ కమిటీలు వేసి అట్లనే గ్రామాలలో గ్రామ కమిటీల ద్వారా మేము సెలెక్ట్ చేయమని చెప్పి మేము పోతే అక్కడ మళ్ళీ దుర్గాప్రసాద్ గారు ఇన్ఫ్లుయెన్స్ చేసిండు, రాయల నాగేశ్వరరావు గారు ఇన్ఫ్లుయెన్స్ చేసిండు అంటారు. అనేది కేవలం అధికారులు ప్రజల మధ్యలోనే నడిపిస్తే అంతకంటే పారదర్శకంగా ఇంకేముంటుందండి? వాళ్ళు ఏదో పని పాట లేని మాటలన్నీ మాట్లాడుతున్నారు తప్ప తాతా మధు లాంటి వాళ్ళు అసలు మాట్లాడేదాన్ని మేము మళ్ళీ వారికి ఖండనీయటం కూడా వారిని పెద్దవాళ్ళని చేయటం అవుతుంది. అతను రాజకీయ నాయకుల్లాగా కూడా మాట్లాడట్లేదు. మాకు సమయం ఇవ్వండి అని అడుగుతున్నాం కదా, మేము అభివృద్ధి చేస్తా ఉన్నాం. ప్రజల్లో ఏ స్పందన ఉంటుందో తెలుసుకోండి ముందు. ప్రజల కాడికి పోయి ఒక నలుగురినో ఐదుగురినో కూలికి కూడా వాళ్ళ ఆలోచన ఎట్లుంటుందంటే డబ్బులు పెట్టి కూలిచ్చి కూడా తీసుకుపోయి సోషల్ మీడియా కానివ్వండి, లేకపోతే పబ్లిక్ అక్కడ గొడవలు చేస్తున్నారంటే వాళ్ళకి కూలిచ్చి మరీ గొడవలు చేపిస్తున్నారు ప్రజల్లో మా మీద వ్యతిరేకత రావటం కోసం తప్ప ఎక్కడా కూడా ప్రజలు నిన్న జరిగినటువంటి గ్రామ సభల్లో ఎక్కడా కూడా కొంతమందికి వాళ్ళు అధికారులు చెప్పేది అవగాహన సరిగా కాక మాట్లాడారు తప్ప పార్టీ చెప్పినటువంటి గైడ్ లైన్స్ ప్రకారము మొన్న డిడిఆర్సీ మీటింగులో ఏదైతే జరిగిందో దానికి అనుగుణంగానే అధికారులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది మేము ఖచ్చితంగా మంత్రుల మీదనో వాళ్ళ మీదనో ఊరికే ఉసిగొలిపి ఏదో పబ్బం గడుపుకుందామని చూస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ మాటలు నమ్మటానికి ప్రజలు సిద్ధంగా లేరు. అందుకోసం ఆయన స్టేట్మెంట్లు పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు మనం.
సోలార్ కానీ హైడ్రో పవర్ కానీ ఇలాంటి వాటిల్లో కూడా కోట్లాది రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తుంది అంటే ఈ ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో తీసుకొచ్చిన కొత్త విధానాలే అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ కానివ్వండి, కేంద్రంలో ఉన్న మరి పార్టీ బీజేపీ కానివ్వండి, ఎలాంటి సహాయ సహకారాలు అందించకుండా ప్రతిదీ విమర్శిస్తూ హైదరాబాద్ ఇమేజ్ని దెబ్బతీశారు. హైదరాబాద్ అభివృద్ధి కుంటుపడింది, హైదరాబాదులో మరి నాడు ఎవరికి రక్షణ లేదు మరి అని చెప్పి పదే పదే మరి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నెల రోజుల నుంచి ఒకవైపు ktr గారు, ఒకవైపు హరీష్ రావు గారు, కవిత గారు, అదేవిధంగా బీజేపీ వాళ్ళు చెప్తున్నప్పటికీ ప్రపంచంలో ఉన్న ఆర్థికవేత్తలను కానివ్వండి, పారిశ్రామికవేత్తలు కానివ్వండి, వారు చెప్పిన మాటలు నమ్మకుండా ఖచ్చితంగా ఇది అభివృద్ధి పదంలో నడుస్తూ ఉంది.